Hi friends, welcome back to my channel. ఈరోజు మనం వినబోయే కథ పేరు చిన్నారి పిచ్చుక. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఒక ఊరిలో ఒక అవ్వ, తాతయ్య ఉండేవారు. తాతయ్య మంచివాడు, అవ్వకు దురాశ ఎక్కువ. తాతయ్య ఎవరైనా బాధలో ఉంటే వారికి సహాయం చేసేవాడు. అవ్వ మాత్రం ఎవరికి చేతులారా సహాయం చేసేది కాదు. తాతయ్య ఒకరోజు చేనుకు పోయాడు. ఆ చేలో కట్టెలు కొడుతున్నప్పుడు పిచ్చుక ఏడుపు వినిపించింది. తాతయ్య గమనించి చూడగా పిచ్చుక కాలికి దెబ్బ తగిలి ఏడుస్తుంది. తాతయ్య కొన్ని గింజలు తెచ్చాడు. దాని ముందు వేశాడు. మందు తెచ్చి దాని కాలికి పూసి కట్టుకట్టాడు. తాతయ్య ఆ పిచ్చుకను ఇంటికి తీసుకెళ్లి ప్రతిరోజు బియ్యం గింజలు వేయసాగాడు. ఆ బోడి పిచ్చుక కోసం బియ్యం ఎందుకు వృధా చేస్తావు అని గొనగసాగింది అవ్వ. ఒకరోజు తాతయ్య పొలానికి వెళ్తూ పిచ్చుకను జాగ్రత్తగా చూసుకోమని అవ్వకి చెప్పి బయలుదేరాడు. అవ్వ మూతి మూడు వంకర్లు తిప్పి ఆ మాత్రం తెలియదా, అంతగా చెప్పాలా అనింది. అవ్వ బట్టలుతకడానికి చెరువుకు వెళ్ళింది. పాపం పిచ్చుకకి ఆకలి వేయసాగింది. ఇల్లంతా చూస్తే అవ్వ చేసిన గంజి కనిపించింది. దాన్ని చూడగానే పిచ్చుకకు ఆకలి రెట్టింపైంది. దాంతో గంజి మొత్తం తాగేసింది. అవ్వ వచ్చింది. గంజి నేనేం చేశావు అని గద్దించింది. కోపంగా భయపడిన పిచ్చుక అవ్వను క్షమించుమని కోరింది. కానీ అవ్వ, దొంగ పిచ్చుక, నా గంజి అంతా తాగేశావు, నీకు నాలుక కత్తిరించాల్సిందే అంటూ అవ్వ కత్తెర తెచ్చేసరికి పిచ్చుక బీడులోకి పారిపోయింది. కొంచెం సేపటి తర్వాత తాతయ్య పొలం నుండి వచ్చాడు. పిచ్చుక కోసం ఇల్లంతా వెతికాడు. పిచ్చుక కనిపించలేదు. అవ్వ జరిగిందంతా చెప్పింది. అవ్వ మీద తాత బాగా కోప్పడ్డాడు. ఓ నా చిన్నారి పిచ్చుక, ఎక్కడున్నావు ఎక్కడున్నావు అంటూ వెతుక్కుంటూ బీడులోకి వెళ్ళాడు. ఒకచోట మూడు పిచ్చుకలు కనిపించాయి. ఆ పిచ్చుకల్లో పారిపోయిన చిన్నారి పిచ్చుక కనిపించింది. చూసి ఈ మూడు ఎంచక్కా హాయిగా కలిసి మెలిసి గింజలు తింటున్నాయి. ఈ పిచ్చుక మన ఇంట్లో ఉండే కన్నా స్వేచ్ఛగా ఇక్కడ ఉండటమే మంచిదని అనుకొని పిచ్చుకకు టాటా చెప్పి సంతోషంగా ఇంటికి వచ్చాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన చిన్ని కథ. నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథను మీ బంధువులకు, ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Bye bye.